ఓం గురుభ్యో నమః. ఓం గణేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఎలాంటి వారికి దైవ దర్శనం కలుగుతుందో తెలిపే కథని తెలుసుకుందాము. నిత్యం హరిజపం చేసే భక్తుడికి విష్ణు దర్శనం కలగకపోగా ఎన్నడూ దైవం మీద భక్తి లేని తన భార్యకి దైవ దర్శనం ఎలా సాధ్యపడిందో ఈ కథ తెలుపుతుంది. మరి ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి కథలు వినడం, తెలుసుకోవడం, పది మందికి పంచడం మన హిందువుల యొక్క ధర్మమని చెప్పవచ్చు. పూర్వం జగన్నాథపురంలో ఒక మహాపండితుడు భార్యతో సహా ఒక పూరి గుడిసెలో నివాసముండేవాడు. ఇతను శ్రీ మహావిష్ణువునకు పరమ భక్తుడు. పూట గడవని దారిద్ర్య స్థితి అతనిది. ప్రతి నిత్యం విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేసి ఇతడు ఆ ఊరిలో మూడిళ్ల వద్ద భిక్షాటనకు వెళ్ళేవాడు. ఆ వచ్చిన దానితో కుటుంబాన్ని పోషించుకునేవాడు. భార్య మాత్రం పరమ గయ్యాళి, దైవం పట్ల నమ్మకం లేనిది, ఎటువంటి నియమాలను పాటించేది కాదు. ఇంటిలో భార్య పోరు ఎంత ఇబ్బందిగా ఉన్ననూ ఇతడు హరినామ స్మరణను విడవలేదు. ప్రతి నిత్యం చేయుచున్న విధముగా ఆ రోజు కూడా విష్ణు సహస్ర పారాయణం చేయుచుండగా భార్య వచ్చి భర్తతో ఏమిటి చేస్తున్నావు అని గద్దించి అడిగింది. దానికి ఆ భర్త విష్ణు సహస్రనామాలను స్తోత్రం చేస్తున్నానన్నాడు. అందుకు ఆ భార్య, ప్రతిరోజు స్తోత్రం చేస్తున్నావు కదా, ఏమిచ్చాడు ఆ శ్రీ మహావిష్ణువు నీకు? అడుక్కోవడానికి భిక్షపాత్ర తప్ప అంది. అక్కడితో ఆగగా, ఏది నువ్వు చదువుతున్నదేమిటో చెప్పు అన్నది. అందుకు ఆ భర్త, వెయ్యి నామాలే, ఏమిటి చెప్పేది, నీకేమిటి అర్థమవుతుంది? ఎప్పుడూ పాడు మాటలే మాట్లాడే నీకు విష్ణు సహస్రనామాలేమి అర్థమవుతాయి అన్నాడు. ఆ భార్య మాట్లాడుతూ, వెయ్యి నామాలక్కర్లేదు, మొట్టమొదటిది చెప్పు చాలు అన్నది. అందుకు ఆ భర్త విశ్వం విష్ణుహ అని ఇంకా చెప్పబోతూ ఉంటే భార్య, ఆపు, అక్కడ దీనర్థమేమిటో చెప్పు అన్నది. అందుకు ఆ భర్త, విశ్వమే విష్ణువు, ఈ ప్రపంచమంతా విష్ణుమయమే అని వివరించగా, ప్రపంచమంతా విష్ణువే అంటున్నావు, అందులో నువ్వు నేను ఉన్నామా? ఉంటే యాచిస్తే గాని తిండి దొరకని కటిక పేదరికాన్ని అనుభవిస్తూ పూరి గుడిసెలో జీవితాంతం దారిద్ర్యాన్ని అనుభవిస్తూ ఉండి కూడా ప్రతిరోజు నువ్వు ఆ శ్రీ మహావిష్ణువుని గానం చేస్తున్నావే, అయినా నీ విష్ణువు నిన్నేమైనా కరుణించాడా? కనుక నువ్వు చెప్పిన మంత్రానికి అర్థం లేదయ్యా అంది. భార్య మాటలకు సందేహంలో పడిన భక్తుడు, నా భార్య మాటలు కూడా నిజమేనేమో, విశ్వమంతా విష్ణువే అయితే మా పరిస్థితి ఇలాగెందుకు ఉండాలి? కనుక ఈ మంత్రంలో విశ్వం అనే పదాన్ని చెరిపేస్తానని నిశ్చయించుకుని ఒక బొగ్గు ముక్కతో ఆ విశ్వం అనే పదాన్ని కనబడకుండా మసిపూసి తాటాకు ప్రతి ఉండేదిట ఈ భక్తుడి ఇంట్లో ఎప్పటిలాగే యాచనకై బయలుదేరి వెళ్ళిపోయాడట. ఆ తర్వాత వైకుంఠంలో ఒక విచిత్రం జరిగింది. ప్రతి నిత్యము పాల సముద్రంలో శ్రీ మహావిష్ణువును శ్రీ మహాలక్ష్మి సేవిస్తున్నట్లుగానే ఆ రోజు కూడా స్వామిని సేవిస్తూ ఒకసారి స్వామి ముఖాన్ని చూసి అమ్మవారు పక్కున నవ్విందట.
అందుకు శ్రీ మహావిష్ణువు, ఏమిటి దేవి, ఈరోజు నన్ను చూసి నువ్వు ఎందుకు నవ్వుతున్నావు అని అడిగితే అమ్మవారు, నాదా, మిమ్మలను నల్లని వాడని నీలమేఘశ్యాముడని అందరూ స్తుతించడం విన్నాను. కానీ అంత మాత్రం చేత ఆ నల్లటి రంగును ముఖానికి కూడా పూసుకోవాలా అని పరిహాసమాడింది. శ్రీ మహావిష్ణువు దగ్గర తన ముఖాన్ని పాలసముద్రంలో తన ప్రతిబింబాన్ని చూసుకుంటే తన ముఖానికి పూసిన నల్ల రంగు కనపడిందట. వెంటనే శ్రీ మహావిష్ణువు జరిగినదంతా దివ్య దృష్టితో గమనించాడట. లక్ష్మీదేవి, ఏమిటి స్వామి ఆలోచిస్తున్నారు? మీ ముఖంపై ఆ నల్ల రంగుకు గల కారణమేమిటో తెలిసినదా అని అడుగగా స్వామి అప్పుడు, దేవి, ఇది నా పరమ భక్తుడు చేసిన పని అని పలికాడట. లక్ష్మీదేవి, అదేమిటి స్వామి, పరమ భక్తుడంటున్నారు, అతడెందుకిలా చేస్తాడని అడగగా స్వామి తన భక్తుని జీవిత దీనస్థితిని వివరించగా లక్ష్మీదేవి, అంతటి పరమభక్తుని దీనస్థితికి కారణమేమి? మీరతనిని ఉద్ధరింపలేరా స్వామి అని అడగగా దేవి, గత జన్మలో ఈ భక్తుడు గొప్ప ధనవంతుడే అయినప్పటికీ ఎన్నడూ ఎవరికీ దానమిచ్చి ఎరుగడు. కనుకని ఈ జన్మలో భక్తుడైనను దరిద్రమనుభవించుట తప్పలేదు. అయినను నీవు కోరితివి కనుక నేటితో ఇతనికి కష్టములు తొలగించెదనని పలికి మానవ రూపధారి అయి ముఖానికి వస్త్రము చుట్టుకుని విష్ణుమూర్తి కొంతమంది పరివారంతో సరాసరి భక్తుడి ఇంటికి వచ్చి తలుపు తట్టగా అప్పటికే ఆ భక్తుడు యాచనకై ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. ఇంటి ఇల్లాలు వచ్చి తలుపు తీయగా ఎదురుగా మారువేషంలోనున్న శ్రీ మహావిష్ణువు ఆ ఇల్లాలితో, అమ్మా, నీ భర్త వద్ద నేను అప్పుగా తీసుకున్న సొమ్మును తిరిగి తీర్చుటకు వచ్చి తిని సొమ్మును తీసుకొనవలసినదిగా చెప్పగా ఆ ఇల్లాలు, నీవెవరువో నాకు తెలియదు, కానీ మేమే కటిక దారిద్ర్యంలో ఉన్నాము. నా భర్త ఒకరికి అప్పు ఇచ్చేంత ధనవంతుడు కాదు. ఎవరనుకొని మా ఇంటికి వచ్చారో వెళ్ళిపోమ్మని తలుపు వేయబోతూ ఉండగా స్వామి అప్పుడు, లేదమ్మా, నేను పొరపాటు పడలేదు, అసత్యం అసలే కాదు. నీ భర్త వద్ద అప్పుగా తీసుకున్న సొమ్ము ఇదిగో, నువ్వు స్వీకరించు. నీ భర్తకు నేను తర్వాత వివరిస్తానని ఆమెకు ఆశేష ధన కనక వస్తు వాహనాలు, మణిమాణిక్యాలు, సేవక జనం, తరాలు తిన్న తరగని ఆహార ధాన్యాలు కానుకలుగా ఇచ్చి వెళ్ళిపోబోతూ ఉండగా ఆ ఇల్లాలు, ఓయి, నీ ముఖం మీద కప్పియున్న వస్త్రాన్ని తొలగించు, నీ ముఖాన్ని నాకు ఒక్కసారి చూపించు, నా భర్తకు చెప్పాలి కదా నువ్వు ఎలా ఉంటావో అని పలుకగా స్వామి అప్పుడు, అమ్మా, నా ముఖాన్ని నీకు చూపలేను.
నా ముఖం మీద ఎవరు నల్ల రంగు పూశారమ్మా, నేనెవరో నీ భర్తకు తెలుసులే అని పలికి విష్ణుమూర్తి వెనుదిరిగి వెళ్ళి కొంత దూరం పోయాక అంతర్ధానమైనాడు. ఇంతలో ఊరిలో యాచనకు వెళ్ళిన భక్తుడు ఇంటికి తిరిగి వచ్చి చూడగా అతని పూరి గుడిసె ఉండాల్సిన ప్రదేశంలో కళ్ళు మిరమిట్లు గొలిపే అద్భుతమైన భవంతి దర్శనమిచ్చింది. అనేక మంది సేవకులు ఉద్యానవనాలతో కలకలలాడిపోతూ ఉంటుంది ఆ భవనం. ఇంతలో ఇతని భార్య లోపలి నుండి వచ్చి లోపలికి రమ్మని భర్తని ఆహ్వానించగా ముందు తన భార్యని గుర్తుపట్టలేకపోయాడు. అసలు ఆ సంపదని ఎందుకు స్వీకరించావు? మనము ఎవరికో అప్పివ్వడమేమిటి? అది తిరిగి వారు తీర్చడమేమిటి? మన దీనస్థితి నీకు తెలియనిదా అంటూ భార్యపై ప్రశ్నల వర్షం కురిపించగా అనంతరం జరిగినదంతా భార్య నోటి వెంట విన్న తరువాత తన కళ్లను చెవులను తానే నమ్మలేకపోయాడు. అయితే ఆ వచ్చినవాడు ఎలా ఉంటాడు, అతడి ముఖం ఎలా ఉన్నది అని భార్యని ప్రశ్నించగా, నేను అతడి ముఖాన్ని చూడలేదు, అతడి ముఖంపై ఎవరో నల్లని రంగు పులిమారట, ముఖము చూపించలేనంటూ వస్త్రంతో ముఖాన్ని కప్పుకున్నాడు. అయినా అతడు వెళుతూ వెళుతూ నా గురించి నీ భర్తకు పూర్తిగా తెలుసమ్మా అని చెప్పి వెళ్ళిపోయాడన్నది. అది వినిన భక్తుడు హతాశుడై భార్యతో వచ్చినవాడు మరెవరో కాదు, మారువేషంలో వచ్చిన సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే. ప్రతి నిత్యము నేను విష్ణువును స్తుతిస్తున్నా ఆ స్వామిని నేను దర్శించలేకపోయాను. ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో నీకు స్వామి దర్శన భాగ్యం కలిగింది అని పలికి ఇంటి లోపలికి వెళ్ళి ఉదయము విష్ణు సహస్రనామాలలో మొట్టమొదటి విశ్వం అనే నామంపై పులిమిన నల్ల రంగును తొలగించాడు. తర్వాత భార్యతో నీతో మాట్లాడిన తర్వాత ఆ వ్యక్తి ఏ దిక్కుగా పోయినాడని అడగగా భార్య చెప్పిన దిక్కుగా భక్తుడు బయలుదేరి పోవగా సముద్రము ఒడ్డుకు చేరుకున్నాడు. అక్కడ సముద్రం వైపునకు తిరిగి ఊర్ధ్వదిక్కుగా చేతులు జోడించి శ్రీ మహావిష్ణువునుద్దేశించి స్తోత్రగానం చేశాడు. అప్పుడు ఆ శరీరవాణి, భక్త, పూర్వజన్మ కర్మఫలముల కారణంగా ఈ జన్మలో నీకు భగవద్దర్శనము కలగలేదు. మరణానంతరం నీవు వైకుంఠానికి చేరి జన్మరాహిత్యాన్ని పొందెదవు అని పలికినది. విష్ణు సహస్రనామ నిత్య పారాయణం వలన కలుగు ఫలితమిది అని అందరూ గ్రహించండి. ప్రతి నిత్యము పఠించండి. హరి అను రెండక్షరములు హరించు పాతకముల నంబు జనాభా హరి నీ నామ మహత్యము హరి హరి పొగడడం అవకాశమే. హరి శ్రీకృష్ణ పద్మము నాభియందు గల ఓ విష్ణుమూర్తి, నీ హరి అను పేరుగల రెండు అక్షరములు మా పాపములను హరించుచున్నవి. నీ పేరులోని మహత్యమును పొగడటమా తరమా.